హాయ్ ఫ్రెండ్స్ దేవుడి ఉండిలో ఎన్ని రూపాయలు వేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది ఆలయానికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా హుండీలో కొన్ని డబ్బులు వేస్తూ ఉంటారు హుండీలో డబ్బులు వేసి వారి యొక్క కోరికను భగవంతులకు చెప్పి జలగాలని ప్రార్థిస్తారు అయితే ఆలయాల్లో హుండీలో డబ్బులు వేసినప్పుడు ఎంత వేస్తే ఎలాంటి కోరికలు నెరవేరుతనేది ఇప్పుడు తెలుసుకుందాం ఏడు రూపాయలను దేవుడి హుండీలో వేస్తే మంచిది కలియుగ యొక్క బాధల నుండి ఉపశమనం పొందవచ్చు అలాగే రోగాలు తగ్గిపోతాయి నవరాత్రుల సంఖ్య తొమ్మిది శత్రు బాధలు శని బాధలు దూరం అవ్వాలంటే తొమ్మిది రూపాయలని హుండీలో వేయాలి వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది ఫ్రెండ్స్ వీడియోని అక్కడ స్కిప్ చేయకండి వీడియో చూసే ముందు వీడియోకైతే ఒక లైక్ చేయండి పదకొండు చంద్రుడికి అనుకూలమైన సంఖ్య పదకొండు రూపాయలని హుండీలో వేస్తే మానసిక సమస్యలు దూరం అవుతాయి కాళికాదేవి సిద్ధి సంఖ్య పన్నెండు అందుకే పన్నెండు రూపాయలని హుండీలు వేస్తే కుటుంబ రక్షణ ఎదుగుదల ఉంటుంది ఇరవై ఒకటి మహాగణపతి అనుగ్రహ సంఖ్య ఇరవై ఒక్క రూపాయలు వేస్తే దురదృష్టము దూరమైపోతుంది యాభై నాలుగు గురు అనుగ్రహ సంఖ్య యాభై నాలుగు రూపాయలని హుండీలు వేస్తే ధన ధనలాభం పొందవచ్చు ఒకటి కల్పవృక్ష ఆధార సంఖ్య నూట ఒక్క రూపాయలని హుండీలు వేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి కోరికలు సిద్ధిస్తాయి నూట ఎనిమిది చక్ర మూల సంఖ్య విశ్వం యొక్క మూల సంఖ్య సకల కోరికలకి సిద్ధి కలుగుతుంది కనుక నూట ఎనిమిది రూపాయలని హుండీలో వేస్తే మంచిది నూట పదహారు ఆశీర్వాద మూల సంఖ్య పుణ్యప్రాప్తి సప్త జన్మల పాపం పోవాలంటే నూట పదహారు రూపాయలని హుండీలో వేస్తే మంచిది థ్యాంక్ యూ ఫ్రెండ్స్